Hi friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతి ప్రజలకు ఆదాయ పన్ను విషయంలో ముఖ్యమైన సడలింపులు ఇచ్చారు. సంవత్సరానికి పన్నెండు లక్షల వరకు ఆదాయంపై పన్ను మినహాయింపు కల్పించారు. అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల రూపాయలు సంపాదించే వ్యక్తికి ఎలాంటి tax ఉండదు, ఎలాంటి tax అతను కట్టక్కర్లేదు. పన్నెండు లక్షల వరకు tax కట్టక్కర్లేదు అంటున్నారు, కానీ మరి స్లాబ్ రేట్స్ ఇలా ఎందుకు ఇచ్చారని తెలుసుకుందాం. ఎలాంటి వారికి స్లాబ్స్ వర్తిస్తాయనే విషయం తెలుసుకుందాం. సాలరీ పీపుల్కి స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల వరకు ఇచ్చారు. ఇదివరకు యాభై వేలు ఉండేది, ఇప్పుడు డెబ్బై వేలకు పెంచారు. స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఏంటంటే ఆదాయ పన్నులో ఇచ్చే ఒక స్థిరమైన మినహాయింపు. ఇది ఉద్యోగస్తులు మరియు పెన్షనర్లకు మాత్రమే వర్తిస్తుంది. ఇది వీరు ఎటువంటి ఖర్చు చూపించాల్సిన అవసరం లేదు. స్లాబ్ల వారీగా పర్సంటేజ్ ఎందుకు వేశారంటే, ఒకవేళ ఇరవై లక్షల రూపాయలు సంపాదించే వ్యక్తికి పర్సంటేజ్ లెక్కింపు కోసం వేశారు. ఇరవై లక్షల్లో స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఉంటుంది. డెబ్బై ఐదు వేల రూపాయలు మేనేజ్ చేస్తారు. పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే క్యాలిక్యులేట్ చేస్తారు. ఫస్ట్ స్లాబ్లో జీరో టు ఫోర్ ల్యాక్స్ ఉంది కదా, ఆ ఫోర్ ల్యాక్స్ కూడా కన్సిడర్ చేస్తారు పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలలో. అంటే ఫోర్ ల్యాక్స్ జీరో పర్సెంటేజ్ ఇస్తారు. మళ్ళీ తర్వాత ఫోర్ ల్యాక్స్, నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్లో ట్వంటీ థౌసండ్ ఇస్తారు, ట్వంటీ థౌసండ్ tax వేస్తారు. తర్వాత నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్లో ఫార్టీ థౌసండ్ tax ఇస్తారు. నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్లో సిక్స్టీ థౌసండ్ వేస్తారు. అలా nineteen lakhs twenty five thousand అయ్యేంత వరకు క్యాలిక్యులేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫోర్ ల్యాక్స్, ఫస్ట్ ఫోర్ ల్యాక్స్లో జీరో పర్సెంటేజ్, నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్లో ఫైవ్ పర్సెంటేజ్, నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్లో ten percentage, four lakhs ten percentage వరకు ట్వెల్వ్ ల్యాక్స్ అయింది. ఇంకొక ఫోర్ ల్యాక్స్ కన్సిడర్ చేసుకుంటే సిక్స్టీన్ ల్యాక్స్ అవుతుంది. ఇంకొక ఫోర్ ల్యాక్స్ కన్సిడర్ చేసుకుంటే ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. కానీ మన స్టాండర్డ్ డిడక్షన్ ఉంది కాబట్టి three lakhs twenty five thousand మాత్రమే tax క్యాలిక్యులేట్ చేస్తాం. మొత్తం కలిపి nineteen lakhs twenty five thousand మాత్రమే మనం tax క్యాలిక్యులేట్ చేస్తాం. టోటల్ అమౌంట్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు మనం tax పే చేయాల్సి వస్తుంది. ఒకవేళ పిల్లల ఎడ్యుకేషన్ కన్సిడర్ చేసుకుంటే tax ఇంకా తగ్గొచ్చు. ఇదే విధంగా పద్నాలుగు లక్షలు సంపాదించే వ్యక్తి కానీ పదిహేను లక్షలు సంపాదించే వ్యక్తికి కానీ మనం tax క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్లైడ్లో పద్నాలుగు లక్షల రూపాయలు సంపాదించే వ్యక్తికి మనం tax క్యాలిక్యులేట్ చేద్దాం. Zero to four lakhs zero percentage. Four ల్యాక్స్లో A four to eight lakhs మధ్యలో ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారు tax క్యాలిక్యులేషన్. అంటే ఇంకా ఫోర్ ల్యాక్స్లో five percentage twenty thousand, next four ల్యాక్స్లో ten percentage అంటే ఫార్టీ థౌజండ్. ఇక్కడతో ట్వెల్వ్ ల్యాక్స్ అయింది. మిగిలిన టూ ల్యాక్స్కి కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ టూ ల్యాక్స్లో fifteen percentage, fifteen percentage thirty thousand. మొత్తం కట్టాల్సిన amount ninety thousand, ninety thousand tax pay చేయాలి పద్నాలుగు లక్షల రూపాయలు సంపాదించే వ్యక్తి. ఎవరికి అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్, బిజినెస్ చేసేవాళ్ళు. ఒకవేళ పద్నాలుగు లక్షల రూపాయల్లో మన స్టాండర్డ్ డిడక్షన్ కన్సిడర్ చేస్తే, ఎవరికి సాలరీ ఎంప్లాయీకి పద్నాలుగు లక్షల రూపాయల్లో స్టాండర్డ్ డిడక్షన్ క్యాలిక్యులేట్ చేస్తే పదమూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల మీదనే మనం tax క్యాలిక్యులేట్ చేయాలి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు.